Hello all, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. నాకు తెలుసండి మీరు ఏం అడగాలనుకుంటున్నారో, అడిగేయండి, ఇంకెందుకు ఆలస్యం.
ఏంట్రో గ్యాప్ ఇచ్చావు? ఏవలా వచ్చింది.
అవునండి, మీరు విన్నది కరెక్టే. మేము లాంగ్ వీడియోలు పెట్టడానికి చాలా గ్యాపే వచ్చింది మరి. అందుకే మరి ఇంకే మాత్రం లేట్ చేయకుండా ఒక కొత్త లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. నేను మీకు ఇప్పుడు ఏ రెసిపీ చూపించబోతున్నానో మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. అదేనండి రుచికరమైన పీతల curry. So let's get into the video. ముందుగా మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, అల్లం, వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మూడు టమాటాలను తీసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పీతల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతల్లోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి కర్రీకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ముందుగా ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టుకున్న పీతల్ని ఒక్కొక్కటిగా ఈ పాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పీతల్ని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కలుపుకున్నప్పుడు అవి విరిగిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఒక పది నిమిషాలు పీతల పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పీతలు బాగా వేగిపోయండి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమం మొత్తం వేసి పీతలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మసాలా మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఇంకొక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా టమాటో ప్యూరీ యాడ్ చేసిన తర్వాత చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. టమాటా కూడా పచ్చివాసన పోయి పీతలకు మసాలా బాగా పట్టిందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కొత్తిమీర వేసి గ్రేవీకి సరిపడా వాటర్ పోసి ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాం. సో టెన్ మినిట్స్ అయిపోయిందండి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారుగా, ఎంతో నోరూరించే పీతల కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాం రండి. సో చూసారు కదండి, ఎంతో నోరూరించే పీతల కర్రీ ఇంత సింపుల్గా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళా కలుద్దాం. Until then bye bye. Thank you for watching.